అందరికీ వందనాలు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో శాలెమన్నపై జరుగుతున్న ట్రోల్స్ మీరు చూస్తున్నారు కదా. శాలెమన్నను అరెస్ట్ చేయాలని, శాలెమన్నను అవమానించాలని, శాలెమన్నను జైలుకి జైలుకి వెయ్యాలని, శాలెమన్నను కించపరచాలని ఈరోజు ఫేక్గాలందరూ తయారయ్యి ఈరోజు శాలెమన్న గురించి పిచ్చాపాటి మాటలు మాట్లాడుతున్నారు. అసలు శాలెమన్న ఏమన్నాడు వినరా? ఆ వీడియోలో శాలెమన్న ముందు ఏం మాట్లాడాడు, వెనకేం మాట్లాడాడు విని ఆలోచించరా? ఆలోచిస్తేనే కదా ఏమన్నాడో తెలిసిద్ది. ఆలోచించండి. ఆలోచిస్తే ఆంతర్యం అర్థమవుతుంది. ఆలోచించకుండా నోటికొచ్చినట్టు వాగి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ అరే తురే అని ఇష్టానుసారంగా మాట్లాడుతున్న వాళ్ళకి ఇదే నా హెచ్చరిక. ఈ ట్రోలింగ్ను మర్యాదగా ఆపండి. ఆపకపోతే ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి, ఏమి చేస్తారో చేయండి. అసలు శాలెమన్న ఏమన్నాడు? తన సన్నిధి తన సంఘములో స్త్రీల గురించి దేవుని దాసుడిగా సంఘానికి చెప్తూ, సంఘాన్ని హెచ్చరిస్తూ ఎలా ఉండాలో స్త్రీలకి బోధిస్తూ ఉన్నాడు. ఆ మాటల్లో ఒక మాటను మీరు పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ట్రోల్ చేస్తూ ఉన్నారు. స్త్రీల గురించి మీరు ఇంత బాధపడుతున్నారు కదా, గతంలో గత సంవత్సరంలో మణిపూర్లో ఏమి జరిగింది? నడి రోడ్డు మీద స్త్రీలను నగ్నంగా గుడ్డలు ఇప్పదీసి నగ్నంగా స్త్రీలను ఊరేగిచ్చారు. నడి రోడ్డు మీద స్త్రీలు లేకుండా, గుడ్లు లేకుండా స్త్రీలను రేపు చేసి చంపారు. స్త్రీల జుట్లను కట్ చేశారు. ఈరోజు మేకప్ వేసుకొని న్యూస్ ఛానల్స్లో ఏదో వాళ్ళు అవకాశం ఇచ్చారని మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ సమాధానం చెప్పాలి. ఆ రోజు మీ గొంతులు ఏమైనాయి? ఆ రోజు ఈ న్యూస్ ఛానల్స్ ఏమైపోయినాయి? భారతదేశంలో మణిపూర్ అనే రాష్ట్రంలో స్త్రీలను ఇంత నీచంగా, ఇంత నీచానికి దిగజీర్చి చేస్తున్నారు కదా, ఆ రోజు మీరందరూ ఏమైపోయారు? శాలెమన్న మాట్లాడిన మాటకే మీరు ట్రోల్ చేస్తే ఆ రోజు మీరు ఎంత ట్రోల్ చేయాలి? ఆ రోజు ఎంత ఎంత గట్టిగా మీరు మాట్లాడాలి? ఈరోజు ఒక ఆమె సైబర్ ఆఫీస్కి వెళ్ళి కేసు పెట్టొచ్చింది. అమ్మా, నీకు ఇది ఎంతవరకు న్యాయం? మరి గతంలో మణిపూర్ మణిపూర్లో జరిగినది నీకు కనపడలేదా? నీకు వినపడలేదా? ఎంతో మంది స్త్రీలు చంపేశారు, తలను శరీరాన్ని వేరు చేశారు. ఆ రోజు మీరు ఏమైపోయారు? ఆ రోజు మీరు మీ గొంతులు ప్రశ్నించలేదా? ఆ రోజు మీ నోరు మాట్లాడలేదా? మరి మీరందరూ ఏమైపోయారు ఆ రోజు? ఏదో శాలెమన్న ఒక మాట అన్నాడని వేరే దైవజనుడు చెప్పిన ఒక ఉదాహరణని ఉదాహరణను తీసుకొని సంఘానికి బోధిస్తుంటే శాలేమన్నే అన్నాడు స్త్రీలను కించపరిచారని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏం చేస్తారో చేయండి, మా వెనకాల న్యూస్ ఛానల్స్ ఉన్నాయని మీరు అనుకుంటా ఉన్నారేమో. ఆ న్యూస్ ఛానల్స్ రంగు కూడా బయటపడే రోజులు వచ్చినాయి. మీరేం చేస్తారో చేయండి. ఈ విషయాన్ని మీరు అందరూ గమనిస్తారని, వింటారని నమ్ముతూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.